నమస్కారం. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి 3 రోజులైంది. ఇవాళ తిరిగి వచ్చారు. ఈలోపు telangana రాష్ట్రంలో Kaleshwaram commission ముందు కేసీఆర్ గారు హాజరయ్యారు. వాళ్ళు ఏం అడిగారు, ఆయన ఏం చెప్పారని ఇంకో ఎపిసోడ్లో మాట్లాడతాను. ఇవాళ ఆ పోయి వచ్చిన హైప్ దానిలో పెద్దగా హైప్ క్రియేట్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే, అంటే కేసీఆర్ గారు కమిషన్ ముందు హాజరు కావడం ఒక పెద్ద ప్రహసనంగా మార్చి ఆయనను పిలుస్తారా, ఆయన పిలిచే ధైర్యం ఎందుకున్నది, జాతిపిత అని కవిత మాట్లాడింది. ఆయన చెప్పాను, పివి నరసింహారావు గారే చేతులు కట్టుకొని ఒక చిన్న సెషన్ కోర్టు ముందు నిలబడ్డప్పుడు ప్రధానమంత్రిగా చేసిన తర్వాత ఇందిరాగాంధీ గారే కోర్టు తీర్పును గౌరవించకపోతే పదవీ విచ్యుతులైనట్టు ఇవాళ కేసీఆర్ గారు దానికి అతీతుడు కారు, స్పష్టంగా చెప్తున్నా. కానీ ఆయన హాజరును కొంచెం బాగా పెద్దగా ప్రజా ఉద్యమంగా మార్చే ప్రయత్నం చేసి ఆయన కమిషన్ ముందు హాజరవడం, దాని గురించి చాలామంది వెళ్ళడం, ఎంబడి రాజకీయ నాయకులు పోవడం, అట్లాగే పచ్చ కండువాలతో, ఆకుపచ్చ కండువాలతో కనపడడం, ఇవన్నీ కూడా వాళ్ళ కేసీఆర్ కూతురు కొడుకు అంటూ అటు పక్కన కవిత, కేటీఆర్ వీళ్ళ రాజకీయాల్లో భాగమే అంటున్నాను. ఎందుకంటే ఒకవేళ కవిత కనుక జాగృతి తరఫున పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తే, ఉద్యమం చేస్తే వాళ్ళు ఆమెకు పేరు వచ్చేది. కనుక మీరేం చేస్తున్నారు, నోటీసులప్పుడు ఏం చేశారు అనే విషయం అడిగేవాళ్ళు కదా. కనుక అట్లా చూసుకుంటే కేసీఆర్ కూతురు కొడుకు ఇద్దరు కూడా తమ తమ ఆధిపత్య పోరులో ఈ సమీకరణ చేశారు. అయితే దీన్ని పత్రికల్లో, వార్తల్లో, మీడియా పెద్ద ఎత్తున హైలైట్ చేసే క్రమం ఉంది కనుక దీన్ని సబ్సైడ్ చేయడానికి, చిన్న గీత పక్కన పెద్ద గీత గీయడానికి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చిట్ చాట్ అనే పేరు మీద పెట్టి మొదటగా ఒక సంచలన విషయాన్ని చెప్పారు. ఎందుకంటే అది ఇది పోతే అది వస్తుందని. ఏమనంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినా మేము చేర్చుకోము కాక చేర్చుకోము అన్నాడు. అంటే ఏమన్నట్టు, ఎవరో పరిగెత్తి వస్తున్నట్టు మేము చేర్చుకోమని. అసలు అక్కడ సందర్భమే కాదు ఎవరికి చెప్పారు. ఆయన పోయిన పని మంత్రివర్గ విస్తరణలో కొత్తగా పదవులు దక్కిన వారికి శాఖలు ఎట్టా కేటాయించాలి, ఎవరికి కేటాయించాలి, ఏ శాఖ తీసుకోవాలి అనే మల్లగుల్లాలు పడ్డానికి పోయిండు. దానిలో ఆయన ఒక్కడు సరిపోక నిన్నటికి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సీనియర్ మంత్రి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని హైదరాబాద్ ఢిల్లీ పిలిపించి హుటాహుటిని పిలిపించి వారితో కూడా మాట్లాడి వాళ్ళ శాఖలు ఏమైనా ఇస్తారా అని అడిగితే వాళ్ళు ససేమీరా మా శాఖలు ఒక్కటి కూడా ఇవ్వమని చెప్తే ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖల్ని కేటాయించే ప్రయత్నం చేసిండ్రు స్పష్టంగా. కనుక ఈ చిట్చాట్లో అర్థమైందంటే మొత్తం మీద శాఖల కేటాయింపు పక్కన పోయి ఇవాళ ఏమైంది అంటే అక్కడ చిట్చాట్ పేరు మీద ఈ కేసీఆర్ హాజరు అనే దాన్ని చిన్న వార్తగా తయారు చేయడానికి ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం చేసేట అనుకున్నాను నేను. ప్రయత్నం చేయడమే కాకుండా దీనిలో ఇంకోటి కొన్ని కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేశాను. అంటే కాళేశ్వరం గురించి నేను ఎల్లుండి రాగానే పెద్ద ఎత్తున నిజాలు బయట పెడతా అని చెప్పి ఇంకో మాట అనడం, ఇట్లా చిట్చాట్లో అవసరం ఉన్న విషయాలు అవసరం లేని విషయాలన్నీ మాట్లాడుతూ ఇవాళ చిన్న మన గీతను పెద్ద గీత చేసే ప్రయత్నంలో హైదరాబాద్లో జరిగిన సంఘటన ఏదైతే మన కేసీఆర్ గారు కమిషన్ ముందు హాజరయ్యేదాన్ని చిన్న విషయంగా మార్చడానికి మాత్రమే ఈ రేవంత్ రెడ్డి గారు అక్కడ ప్రయత్నం చేశారు అనుకుంటున్నాను నేను. దానిలో ఒక చాలా విషయం ప్రస్తావించారు. ఒకటి, కేసీఆర్ కుటుంబ సభ్యుని చేర్చుకోమని, అట్లానే మీరు తప్పక నేను పదవిలో ఉన్నంత వరకు చేర్చుకోమని, ఇట్లా అనేక సంచలన విషయాలు మాట్లాడడం వల్ల ఈ చిట్ చాటును ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున మార్చుకునే ప్రయత్నం చేశారు. మరి ఎల్లుండి వచ్చిన తర్వాత నేను కాగితాలు బయట పెడతా అంటున్నాడు. మరి ఆ కాగితాలు ఏందో మొదలే బయట పెడితే అయిపోయేది కదా. అంటే ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి, ప్రభుత్వం దగ్గర కాగితాలు ఉంటాయి kaleshwaram project గురించి, దాన్ని మొదలే బయట పెడితే అయిపోయేది కదా అంటే కాదు కాదు, ఇప్పుడు కమిషన్ను మరొక రాజకీయ కమిషన్గా మార్చి ఈ ముగ్గురితోనే అయిపోతుందా, మళ్ళీ ఒకసారి పిలుస్తారా, లేదు తుమ్మల నాగేశ్వరరావు గారిని పంపించి మరి వారి ద్వారా మళ్ళీ ప్రభుత్వం తరఫున ఏది కాగితాలు పంపి కమిషన్ ముందు హాజరుపరుస్తారా, వాళ్ళు పిలవకపోతే కమిషన్ ముందుకు ఇది సుమోటాగా నేను పోతాను తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు. రేపటికి రాజకీయ రంగం మళ్ళీ కాళేశ్వరం రాజకీయం గరం గరం మారే అవకాశం ఉంది. ఏదేమైనా సరే ఢిల్లీలో తాను పోయిన పని వేరు, చిట్చాట్ ద్వారా తాను చెప్పిన సంచలన విషయాలు వేరు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందంటే మైండ్ డైవర్ట్ రాజకీయాలు లేకపోతే వీటి జరుగుతున్నాయి. వీళ్ళలో రేవంత్ రెడ్డి ఆరితేరిన మనిషి కనుక కాళేశ్వరం ప్రాజెక్టును మరింత బదనాం చేయడానికి, అట్లానే ఆ కుటుంబాన్ని బదనాం చేయడానికి, తన 6 గ్యారంటీల అమలు వాయిదా వేయడానికి, పంచాయతీ ఎన్నికలు ఎట్లాగో వాయిదా పడ్డాయి కనుక రైతు బంధు భరోసా ఇవన్నీ ఏవైతే మనకు హామీల అమల్లో లొసుగులు ఉన్నాయో వీటిని కప్పించుకోవడానికి ఈ మైండ్ గేమ్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పటికే కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన యాదాద్రి భద్రాద్రి సంగతి తేలలేదు. 3 నెలలు అయింది కమిషన్ రిపోర్ట్ ఇచ్చి, లోకూరు కమిషన్ దాని సంగతి లేదు. ఇక్కడ మన kaleshwaram project మీద కూడా విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఎటుపోయిందో తెలియదు, ఎన్డీఎస్ఏ రిపోర్టు కూడా పాటించే పరిస్థితి ఉందా లేదో తెలియదు. ఇవన్నీ చూస్తే ఢిల్లీ కేంద్రంగా చేసుకొని హైదరాబాద్ కేంద్రంలో జరిగిన ఈ వార్తను తక్కువ చేయడానికే ఈ చిట్చాట్ నిర్వహించాలని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం. ఈ లోపల మనకు మంత్రివర్గ విస్తరణలో కూడా తన శాఖలే కొన్ని కేటాయించాల్సి వచ్చింది. ముగ్గురు మంత్రులకు శాఖలు కేటాయించేశారు. శాఖలు ఏవైనా సరే నా ఉద్దేశం ఏంటంటే సమర్థుడికి శాఖల సతో పని లేదు, అసమర్థుడిని ఎక్కడ పెట్టినా పనికి రాకుండా పోతాడు. ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. శాఖల కేటాయింపులో ఇవాళ ముగ్గురు కొత్త మంత్రులు కదా, వాళ్లకు ప్రధానమైన శాఖలు ఇస్తే ఎట్లా అనుకుంటున్నారు. ఇప్పటికీ ప్రధానమైన శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర 11 శాఖలలో కొన్ని మాత్రమే వీళ్ళకి ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ సంక్షేమం ఎట్లాగో ఎస్సీ మంత్రికి అడ్లూరి లక్ష్మణ్ గారికి ఇచ్చారు. ఇటు పోతే మనకు వివేక్ గారు కోరిన శాఖలే వివేక్ గారికి ఇచ్చారు. అట్లా ఇటు పోతే మనకు మన వాకిటి శ్రీహరి గారికి వారు కోరిన శాఖలే ముఖ్యమంత్రి తీసి ఇచ్చారు. కనుక సమస్య లేదు. ఏవైనా సరే శాఖలు మంచివి చెడ్డవని ఉండవు. ఒకనాడు పివి నరసింహారావు గారు మానవ వనరుల శాఖ అని రాజీవ్ గాంధీ హయాంలో ఇచ్చి ఒక రకంగా లూప్ లైన్ పెడదాం అనుకుంటే ఆ మానవ వనరుల శాఖకే వన్నె తీసుకొచ్చి ఆ తర్వాత అర్జున్ సింగ్ ఇతరులందరూ కూడా, ప్రణబ్ ముఖర్జీ గారు, అర్జున్ సింగ్ గారు, శరద్ పవార్ లాంటి వాళ్ళు కూడా దిగ్గజాలు, వాళ్ళందరూ కూడా ఆ శాఖ మాకు కావాలి అని పోటీలు పడ్డ సందర్భం చూసాం తర్వాత ప్రధానమంత్రుల కాలంలో. అందుకని నేను ఏమంటున్నానంటే ఇవన్నీ చూస్తే ఆనాడు పివి నరసింహారావు గారు ఒక మానవ వనరుల శాఖ సృష్టిస్తే దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ఆనాటి అవసరాలకు వాడుకున్నట్టే ఇవాళ శాఖలు ఆదాయం వచ్చే శాఖలు కొన్ని ఉన్నాయి. అందుకని సీనియర్ మంత్రులు ఎవరు తమ ఆదాయం వచ్చే శాఖలు విడిచిపెట్టుకోలేదు. ముఖ్యమంత్రి గారు కూడా హోమ్ మినిస్టర్గా మున్సిపల్ శాఖ చాలా శాఖలు ఆయన దగ్గర పెట్టుకొని ఇవాళ మొత్తం రాజకీయం నడుపుతున్నారు. దీనివల్ల శాఖలు ఒకే మంత్రి దగ్గర ఎక్కువ శాఖలు ఉంటే సమర్థవంతంగా పనిచేయరు. ముఖ్యమంత్రికి జీఏడీ ఉండాల్సిందే, జనరల్ అడ్మినిస్ట్రేషన్ అన్ని శాఖలు ఆయన కింద పనిచేయాల్సిందే. కనుక అవన్నీ కాకుండా అదనంగా పెట్టుకున్న హోంశాఖ నుంచి మొదలు పెడితే, విద్యాశాఖ నుంచి మొదలు పెడితే ముఖ్యమైన శాఖ దాని దగ్గర ఉండడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. ఎవరెవరు ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏమైనా అంటాం టామ్ టామ్ అన్నాడు శ్రీశ్రీ గారు. వాళ్ళ మంత్రివర్గ విస్తరణ వారి సొంత వ్యవహారం కాదు. గట్టిగా మాట్లాడితే పీసీసీ విస్తరణ కూడా సొంత వ్యవహారం కాదు. సామాజిక న్యాయం పాటించింది మాత్రం నేను ఒప్పుకుంటున్నాను. మంత్రివర్గ విస్తరణలో కూడా కొంత సామాజిక న్యాయం వచ్చింది, అందులో కూడా వచ్చింది. కనుక ఈ చిట్చాటి వెనుక మాత్రం ఖచ్చితంగా రాజకీయ కారణం ఉన్నది. అనవసరంగా బదనాం చేసి చిన్న వార్త పెద్ద వార్త, పెద్ద వార్త చిన్న వార్త చేసే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి ఇందులో దిట్ట, కేసీఆర్ని మించిన వాడు కనుక ఆ పని చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.